PRCని వెంటనే ప్రకటించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని, హెల్త్ కార్డులను అమలు పరచాలని టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు శ్రవణ్ కుమార్ డిమాండ్ చేశారు. TNGOS all India state government ఉద్యోగుల సమైక్య సంఘాల నాయకులు కలెక్టరేట్లో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓఎస్ ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్, రాజు, లక్ష్మయ్య, మాధవి, రమాదేవి, రమ్యసుధ, వెంకట్రెడ్డి, విజయకృష్ణ, రాధా, సలీం, మురళి, కట్టా నాగయ్య, సోమేశ్వరి, యూసుఫ్, వహీద్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే ప్రకటించాలి. PRCని, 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 PRCని వెంటనే రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఓపీఎస్ విధానాన్ని అమలుపరచాలి. ఓపీఎస్ విధానాన్ని, ఓపీఎస్ విధానాన్ని, ఓపీఎస్ విధానాన్ని, ఓపీఎస్ విధానాన్ని, ఓపీఎస్.
భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు, అదేవిధంగా అసంఘటిత కార్మికులు అందరూ కలిసి తమ హక్కుల సాధన కొరకు తాము స్వతంత్ర భారతదేశం 74 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఎన్నో ఇబ్బందులు పడుతున్న ఈ ఉద్యోగ వ్యవస్థ సమస్తము ఈరోజు సమ్మెకి పిలిపించింది. ఆ సమ్మెలో భాగంగా మా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించి ఆల్ ఇండియా ఫెడరేషన్ ఉంది. All India State Government Employees Federation ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అదేవిధంగా అసంఘటిత కార్మికులు అందరూ కూడా మా ఆల్ ఇండియా ఫెడరేషన్ ఈరోజు సమ్మెలో పాల్గొనమని చెప్పడం జరిగింది. వాటి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో, 31 జిల్లాలలో ఉన్న అన్ని కలెక్టరేట్ కార్యాలయం ముందర మా ధర్నా జరుగుతుంది. దానిలో సందర్భంగానే ఈరోజు నల్గొండ కలెక్టరేట్ ముందర మేము ఉద్యోగస్తులం అందరము కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. అయితే మా డిమాండ్స్ ఏంటంటే, మరి కోరుకొని తెచ్చుకున్న తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పటికీ PRC 2 సంవత్సరాలు లేట్ అయింది. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, త్వరితగతిలో PRCని మీరు ప్రకటించాలని. ఉద్యోగస్తులందరూ జీతాల మీద తప్ప అదనపు ఆదాయం లేకుండా, ఎటువంటి ఆస్తుపాస్తులు లేకుండా ఉత్త జీతం మీద బతికే వాళ్లే ఉద్యోగులని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి, ఓపీఎస్ విధానాన్ని అమలు పరచాలని కోరుతున్నాం. 30 ఏళ్ళు, 35 ఏళ్ళు ప్రభుత్వంలో పనిచేస్తున్నా కానీ వాళ్ళు రిటైర్మెంట్ నాటికి ఎటువంటి పెన్షన్ లేకుండా రిటైర్ అవుతున్నారు. మరి పాలక వర్గానికి పనిచేస్తున్న వాళ్ళకి 5 సంవత్సరాలు ఎన్నికలలో గెలిస్తే వారికి పెన్షన్ ఉంది. మరి 35 సంవత్సరాలు ప్రజలకి పనిచేసిన ఉద్యోగస్తుడికి పెన్షన్ లేకపోతే ఎట్లా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ సమస్యను కూడా మీరు పరిష్కరించాలి. ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటంటే, దాదాపు 10 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి 12,000 నుంచి 17,000 కన్నా జీతం ఎక్కువ రావట్లేదు. 45 ఏళ్ళు వచ్చిన కుటుంబంతో పోషించుకోలేకపోతున్నాడు. మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేస్తాము అన్న వాదన ఇప్పుడు ఏమైంది అని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎంతో మంది 45 ఏళ్ళు నిండిన వాడు కూడా ఇవాళ 17,000 రూపాయలకు కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తున్నాడు. మరి అట్లాంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా సామాన్య ఉద్యోగస్తులు హాస్పిటల్స్కి పోతే ఎంతో కష్టపడుతున్నారు బిల్లులు కట్టలేక. ఈహెచ్ఎస్ అనేది కార్డు ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్లో పోతే ఆ కార్డుని విసిరి కొడుతున్నారు, మమ్మల్ని చులకనగా చూస్తున్నారు. మరి హెల్త్ కార్డ్స్ని ప్రవేశపెట్టిన హెల్త్ కార్డ్స్ ఎందుకు అమలు పరచట్లేదని మేము కోరుతున్నాం. అదేవిధంగా మీరు ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో మీరు ముందు బాగానే ఉంటున్నారు. మాకు రెండు అర్హతలు ఉన్నాయి. ప్రజలలో ఒక భాగం మేము, అదేవిధంగా ప్రభుత్వానికి ప్రజలకు సేవ చేస్తున్న ఉద్యోగులం మేము. ఈ రెండు అర్హతలు గల మమ్మల్ని చులకనగా చూస్తున్నారు అని ఈ సందర్భంగా నేను ముఖాముఖిగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఇంత సేవ చేసి మీ కార్యక్రమాలన్నింటినీ పేద ప్రజల వరకు తీసుకెళ్తున్న మమ్మల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చులకనగా చూడవలసిన అవసరం లేదు. ఆ విధంగా చులకనగా చూసిన ప్రభుత్వాలు ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాయన్న అంశాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మేము. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే PRCని డిసెంబర్ ఆఖరి వరకల్లా ప్రకటించాలని, సిపిఎస్ని రద్దు చేయాలని, హెల్త్ కార్డులని అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలని, ఇట్లాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెచ్చుకున్న తెలంగాణలో, ఒకవేళ వలస పాలకుల తెలంగాణలో పెండింగ్లో ఉన్నా కానీ మేము ఆవేదనకి గురి చెందే వాళ్ళం కాదు. కొట్లాడి తెచ్చుకొని మీ ఎంబడ నడిచి మీ పాదాల కింద మా అరిచేతులను పెట్టి నడిపించినాం మేము ఉద్యోగస్తులం. 42 రోజుల సకల జనుల సమ్మెను సక్సెస్ చేసినాం మేము. అట్లాంటి ఉద్యోగస్తులను ఇంత నిరుత్సాహంగా, నిర్వీర్యంగా ఒక ప్రజలకి దూరంగా చేయడంలో ఈ ప్రభుత్వ కార్యకలాపాలు ఏవి ఉన్నాయో వాటిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తప్పకుండా మా సమస్యని పరిష్కరించాలని, పరిష్కరించకపోతే ఇదే తీరుగా మా ఉద్యమం కూడా ఉధృతమై ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సోదర సంఘాలు కూడా అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా మరి కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకి దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. దాంట్లో టీజీఓ నాయకత్వం పిలుపు మేరకి ఇవాళ మరి అన్ని జిల్లా కలెక్టరేట్లో 33 జిల్లాల కలెక్టరేట్లో కూడా టీఓస్ పక్షాన్ని కూడా మేము ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మరి ఉద్యోగుల సమస్యలు చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. మనం కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ చాలా సమస్యలు పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా PRC మనకి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. 2 సంవత్సరాల కాలయాపన జరిగిపోయింది. మరి ఉద్యోగులకు ఎంతో ఆతృతగా చూస్తున్న PRCని కూడా వెంటనే ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అలాగే సిపిఎస్ విధానం కూడా ఎంతో మంది ఉద్యోగులకి కంటతడి పెట్టిస్తున్నటువంటి విధానం సిపిఎస్ విధానం మనం చూస్తూనే ఉన్నాం. 5 సంవత్సరాలు పనిచేసినటువంటి రాజకీయ నాయకులకి పెన్షన్ ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కల్పించింది తప్ప మరి ఉద్యోగులకి 33 సంవత్సరాలు పనిచేసిన ఉద్యోగులకు కూడా పెన్షన్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. మరి సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేసి దాని స్థానంలో ఇంతకు ముందు ఉన్నటువంటి ఓపీఎస్ విధానాన్ని అమలు పరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే ప్రభుత్వ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం. మరి జిల్లాల పునర్విభజన తర్వాత వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కూడా వివిధ శాఖల్లో పెండింగ్లో ఉండిపోయినాయి ఖాళీలన్నీ కూడా. వాటి పనిభారం ఉన్నటువంటి ఉద్యోగుల మీద పడిపోయి రాత్రనక పగలనక చాలా కష్టపడుతూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఉద్యోగులు ఉన్నారు. మరి వాళ్ళ బాధలు పోవాలంటే ప్రభుత్వ శాఖలు ఉన్నటువంటి ఖాళీలు వెంటనే భర్తీ చేయాలని చెప్పి అందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మనకి ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా చాలా మంది అవుట్ సోర్సింగ్ వాళ్ళకు తక్కువ వేతనాలతో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా సమాన స్థాయిలో వాళ్ళ రెగ్యులర్ ఉద్యోగులతో సమాన స్థాయిలో కూడా వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం వారి పట్ల కనికరాన్ని చూపెట్టి వారిని రెగ్యులరైజ్ చేయాల్సిందిగా, పర్మనెంట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈహెచ్ఎస్ కూడా చాలా వెనుకబడిపోయింది, మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు సోదర సంఘాల బాధ్యులు కూడా మరి చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా ఇవాళ కోవిడ్ కారణంగా ఉద్యోగస్తులు మరి విధి నిర్వహణలో కోవిడ్ బారిన పడి కూడా ఆర్థికంగా చాలా నష్టపోతా ఉన్నారు. మరి ఇవాళ ప్రభుత్వ మరి దవాఖానాలు కోవిడ్ పేషెంట్లకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ సరిగ్గా అందించలేకపోతున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్ పోయినట్లయితే లక్షల రూపాయలు ఇవాళ మనం వెచ్చించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అప్పుల బారిన పడి ఉద్యోగులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కోవిడ్ చికిత్సను కూడా మరి ఆరోగ్యశ్రీలో చేర్చాలి. హెల్త్ కార్డ్స్ అందరూ కూడా అర్హులైన ఉద్యోగులందరూ కూడా హెల్త్ కార్డ్స్ కూడా జారీ చేయాలని చెప్పి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అనేక సమస్యలు మనం ప్రభుత్వంలో పెండింగ్ లో ఉన్నాయి. ఎంతో ఆశ ఉంది, కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇది వెంటనే నెరవేరుస్తుందని చెప్పి, కానీ మరి ఉద్యోగుల యొక్క ఆశలు నెరవేరడం లేదు. కాబట్టి వెంటనే ఆ దిశగా ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజున ఈ పిలుపు మేరకి అన్ని పాల్గొంటున్నటువంటి ఉద్యోగులందరూ కూడా మరి వివిధ సంఘాల నాయకులకు కూడా మీ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బంగారు తెలంగాణ వస్తే ఉద్యోగుల సమస్యలన్నీ తీరిపోతాయి, ఉద్యోగులు మునుపెన్నడు లేని విధంగా సంతోషంగా ఉంటారా అని ఎన్నో కలలు కానీ మనమందరం కూడా తెలంగాణ కోసం శ్రమించి తెలంగాణను కోరి తీసుకొని రావటం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలు ఎక్కువైనాయి, బాధ్యతలు ఎక్కువైనాయి. వారి కనీసం రావాల్సిన డిఏలు, పిఆర్సీల గురించి కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి దుస్థితి ఉంది. జూలై 2017లో రావాల్సినటువంటి పిఆర్సీ ఇంతవరకు రాలేదు. మరి ప్రభుత్వం ఎందుకు ఉద్యోగులను చిన్న చూపు చూస్తుందో అర్థం కావట్లేదు. ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం వైపు అసమ్మతితో వెళ్లేటువంటి ధోరణి కనిపిస్తుంది. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగులకు రావాల్సిన డిఏలు కానీ పిఆర్సీ కానీ వెంటనే ఇవ్వాల్సిందిగా మేము ఈరోజు అఖిల భారత ఉద్యోగుల సమాఖ్య ఇచ్చేటువంటి పిలుపు మేరకు ఇక్కడ సమ్మెకు దిగినాము. అట్లాగే ప్రభుత్వంలో చాలా ఏళ్ల నుంచి ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులను, తర్వాత ఓపీఎస్ విధానానికి మార్చాలి. అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. మినిమం శాలరీతో కుటుంబాన్ని పోషించలేక చాలా దీనావస్థలో ఉంది. ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా గుర్తించి వెంటనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. అట్లాగే హెల్త్ కార్డులు అనేవి ఇంతవరకు కూడా కరెక్ట్గా అమలు పరచడం లేదు. పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రుల్లో హెల్త్ కార్డులు అసలు ట్రీట్ చేయట్లేదు. ప్రతి ఉద్యోగి కూడా ఏమైనా అనారోగ్యం వస్తుంది ఏమైనటువంటి అభద్రతా భావంతో జీవిస్తున్నాడు. ఆరోగ్యం కనుక ఖరాబ్ అయిందంటే అటు ఆర్థికంగా ఎదుర్కోలేక, హెల్త్ కార్డులు ప్రభుత్వం స్వీకరించలేక ఉద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించి ఉద్యోగుల కావాల్సినటువంటి ఈ సమస్యలన్నింటినీ వెంటనే తీర్చాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా అఖిల భారత ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మా యొక్క హక్కుల కోసము ధర్నా చేయడం జరిగింది. జేఏసీ ఆధ్వర్యంలో సిపిఎస్ను అమలు పరచడం కోసము, మరి అదేవిధంగా మనకు ఖాళీలను భర్తీ చేయడం కోసము, PRC అమలు కోసము ఎంప్లాయీస్ అందరూ లంచ్ టైం డిమాన్స్ట్రేషన్ లాగా చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ఉద్యోగస్తులందరికీ మీకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.